హలో అందరికీ, ప్రతి వారం దేవుడి దగ్గరికి టెంకాయ అనేది కొట్టేస్తుంటారు. సో ఇప్పుడైతే పండగల సీజన్ కాబట్టి మనము ఈ టెంకాయ ఏం చేయాలనేది అర్థం కాదు. మీరు ఏం చేస్తారో కామెంట్ చేయండి. నేనైతే ఒక మంచి స్వీట్ రెసిపీ అయితే నేను చూపిస్తాను. మీకు తెలిసి ఉంటే కామెంట్ చేయండి, తెలియకపోతే ట్రై చేయండి. ఇలా ఈ అంటే చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు వితిన్ టూ మినిట్స్. చాలామందికి ఆబ్వియస్గా తెలిసే ఉంటుంది, ఒకవేళ తెలియని వాళ్ళు ఉంటే కనుక ట్రై చేయండి, చాలా బాగా ఉంటుంది. ముందుగా ఇలా కొబ్బరికాయని ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసి, లేదంటే టైం లేనప్పుడు టెన్ మినిట్స్ అయినా పెట్టేసుకొని తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కల కింద తీసేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టడం వలన చాలా ఈజీగా వచ్చేస్తుంది ఆ టెంకాయ ముక్కలు అనేటివి. సో ఇలా తీసేసుకోవాలి చిన్న చిన్న ముక్కలు. మిగిలిన సగం అనేది నేను మా తమ్ముడి కోసం అని ఉంచాను. సో ఇలా ముక్కలు అనేది తీసేసుకున్న తర్వాత అందులోనే కొద్దిగా చక్కెర అనేది యాడ్ చేసేసుకొని బాగా స్పూన్తో మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ అనేది పక్కన పెట్టేసుకోవాలి. టెన్ మినిట్స్ పక్కన పెట్టేస్తే ఆ చక్కెర అనేది బాగా టెంకాయలకి ఆ ముక్కలకి అనేది అబ్జర్వ్ చేసుకొని చాలా టేస్టీగా ఎమ్మీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఒకవేళ తెలిస్తే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.